తేనెపట్టు అయితే తీస్తాం గైస్. నన్ను చూడండి, కొండ మీద కరుస్తుంది. చూడండి ఎంత తేనె పట్టు.
హాయ్ హలో గాయస్, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వచ్చేసాను. ఈరోజు మనం కొండ మీద తేనెపట్టు తీయబోతున్నాం అనమాట. మొత్తం స్పాట్ మొత్తం చూసుకున్నాం, కానీ రాత్రి వర్షం పడింది, బాగా జారుతుంది అనమాట. తేనెపట్టు తీయడం చాలామంది చాలా సులభం, ఈజీ, తీసేద్దాం అది ఇది అని అనుకుంటారు. చాలామంది ఈగలతో కరిపించుకుంటారు అనమాట. అంటే నాలాగా వీడియో పూర్తిగా చూడండి, చాలా క్రేజీగా వచ్చింది, చాలా కష్టంగా కూడా అయ్యింది వీడియో తీసినప్పుడు మాత్రం. ఈగలు చాలా వరకు నన్ను కూడా కరిస్తాయి. వీడియో మొత్తం చూడండి, వీడియోలో పూర్తిగా అన్ని వివరంగా చెప్పాను. ఈ ఈగలు చాలా డేంజర్గా ఉన్నాయన్నమాట, అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. మిగతా ఇప్పుడు దాకా తీసిన అన్నిటితో పోల్చుకుంటే ఈ తీసినప్పుడు కొంచెం భయం వేసింది. ఎలా లైట్ కనబడగానే చాలా ఫాస్ట్గా నా మీద అటాక్ చేయడానికి రెడీ అయిపోతూ ఉండేవి అనమాట. నాకైతే తీయకూడదు అని అనిపించింది, కానీ తీయకుండా వెళ్ళిపోతే బాగోదని మొత్తాన్ని వీడియో అయితే తీశాను. మిగతా వీడియో పూర్తిగా చూడండి, అసలు మిస్ చేయొద్దు. తేనెపట్టు తీయడానికి వెళ్ళినప్పుడు మాకు కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ. ఇంటి దగ్గర అంత ఎక్విప్మెంట్ ఉన్నా సరే ఏదో ఒకటి మర్చిపోయి వస్తూ ఉంటాం కంగారులో. ఈసారి వచ్చినప్పుడు గ్లౌజులు మర్చిపోయాం. గ్లౌజులు లేక కవర్లు కట్టుకున్నాం అనమాట. దానివల్ల ఏమంటే ఈగలకి కుట్టడానికి చాలా ఈజీ అయింది. చేతి నిండా శుభ్రంగా కరిసేసాయి. ఆ పెయిన్ ఎంత నొప్పిలా ఉంటుందంటే ఈరోజు కరిస్తే మళ్ళీ ఇలా రేపు ఇలాంటప్పుడు వరకు ఆ పెయిన్ అలాగే ఉంటుంది. అయినా సరే జాగ్రత్తగా ఉండం. ఏదో ఎక్స్ట్రాలు చేసి ఏదో విధంగా తీసిన ప్రతి తేనెపట్టు తీసిన ప్రతిసారి 2-3 ఈగలతోనే కరిపించుకోకపోతే మాకు మనశ్శాంతిగా ఉండదు. తేనెటీగలు ఎప్పుడూ కూడా కాళ్ళ మీద లేకపోతే కింద ఎక్కడ కూడా కరవు.
తేనె చూడండి,
ఓన్లీ ముఖం మీదకే ముందుగా ఏం చేసుకుంటాయి అనమాట. ముఖం మీద కుట్టడానికి ట్రై చేస్తూ ఉంటాయి. ఈగలు చాలా ఎక్కువ దాడి చేయాలి.
ఆన్ చేసి ఉంచాను. అడ్డుగా అడ్డుగా పోరాటంలో విఫలం అయితే అయ్యాను. ఈగలైతే కొన్ని కొన్ని మిస్టేక్ చేయడం వల్ల ఈగలు కరిస్తాయి, అందుకే దిగొస్తాను. ఇంకా తీయలేదు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, బొగ్గ మీద ఒకటి కరుస్తుంది. ఫేస్ మార్నింగ్ చూపిస్తాను, లావ్ అయిపోద్ది. అయితే చేతికి గ్లౌజులు తెచ్చుకోకపోవడం మిస్టేక్ అయిపోయింది అనమాట. ఎప్పుడు మనం అలా మిస్టేక్ చేయలేదు, కానీ ఎందుకు ఇప్పుడు మిస్టేక్ చేసాము, తీయలేదు. కానీ ఎలాగైనా తీసి వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. మా ఫ్రెండ్ని గ్లౌజుల కోసం పంపించాను. వచ్చిన తర్వాత వీడియో తీసి మొత్తం పెడతాను. మొత్తం ఆల్మోస్ట్ తడిసిపోయాం చెమటతో. వెయిట్ చేసి తీసేస్తాను మొత్తానికి వీడియో.
ఈగలు ఎక్కువ కరిచేయడం వల్ల కిందకు వస్తాం కదా, కాసేపు టైం తీసుకొని మళ్ళీ రౌండ్ 2 స్టార్ట్ చేయడానికి వెళ్ళాం అనమాట. ఇందులో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను వేసుకున్నది రెయిన్ కోటు. దానివల్ల అందులో 15 నుంచి 20 నిమిషాలు మాత్రమే మనం అందులో ఉండగలం. ఎందుకంటే అందులో ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. అందువల్ల మనం అందులో ఎక్కువసేపు ఉండలేం. మనం అనుకున్న టార్గెట్ బేగా పూర్తి చేసుకొని వచ్చేయాలి, లేకపోతే చాలా ఇబ్బంది అనమాట.
గైస్, తేనెపొట్టు దగ్గరికి అయితే మనం బాగా తీయలేకపోయాం. ఈరోజు ఆల్ ప్రిపేర్తో వచ్చాం.
దాంతోపాటుగా మనం హెల్మెట్ పెట్టుకోవడం వల్ల లోపల బాడీకి కూడా ఆక్సిజన్ అందదు.
మొన్న ఈగలు కరిచాయి,
అండ్ మనకు కూడా ఆక్సిజన్ ఉండకపోవడం వల్ల మనం ఎక్కువసేపు అక్కడ ఉండలేము అనమాట.
అయినా సరే పోవటం ఒప్పుకోకుండా తేనెపొట్టు దగ్గరికి అయితే వచ్చాం.
మనం ఏం చేసినా సరే చాలా ఫాస్ట్గా ముగించుకోవాలి. చాలాసార్లు నైట్ టైము తేనె పట్టు తీయడం చాలా ఈజీనే, ఎందుకంటే చాలామంది పొగ పెట్టేసి తేనె పట్టు తీసేస్తారు.
తేనెపొట్టు ఎలా
దానివల్ల ఈగలు చనిపోతాయి అన్నమాట.
ప్రిపేర్ అనమాట.
ఈగలు చనిపోవడం అనేది మాకు నచ్చక ఓన్లీ తేనె మాత్రమే తీసుకొని ఈగలకు హాని చేయకుండా తీయాలనుకున్నదే మేము అనుకుంటున్నాం అనమాట.
చూసారు కదా
అందువల్ల మేము లైట్ వేయడం వల్ల అవి మా మీద చాలా విపరీతంగా దాడి చేస్తాయి. అదే లైట్ వేయకపోయినట్లయితే తేనె పట్టు తీయడం చాలా ఈజీ. కానీ మేము మంట పెట్టమన్నమాట. అందువల్ల మేము ఈగలతో కరిపించుకోవాల్సి వస్తుంది. ఈ తేనె పొట్లు ఎప్పుడు కూడా ముళ్ళుల్లోని, కొండల్లోని, లేకపోతే మానవులకు అందలేని ప్రదేశాల్లో పెడుతూ ఉంటాయి.
వీడియో
దానివల్ల దాని చుట్టూ ముళ్ళులు అవి ఉన్నప్పుడు మనం వెళ్ళినప్పుడు ముళ్ళులు గుచ్చుకోవడం, లేకపోతే పాములు, కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ప్రతిసారి మనం అన్నిటిని జాగ్రత్తగా చూసుకొని తేనె పొట్టు తీయాలి. చాలాసార్లు ఈగలు మాత్రం చాలా కోపంగా ఉంటాయి. ఏం దొరికితే కరిసేద్దామా అని ఎదురు చూస్తాయి అన్నమాట.
అదే కూడా ఏమన్నా
ఇదా
ఉండిపోయిందా నీకు వేసి? అందుకే లైట్ వేయలేదు.
సైడ్కి
అది కూడా సైడ్కి వేసా. అక్కడ నరికారా? ఏంటి అనుకున్నావు? అది తప్పు కదా.
నేను తేనె పొట్టు తీసినప్పుడు భయపడను, కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం చాలా ఎక్కువ భయపడతాను. ఎందుకంటే తేనెటీగలు చేతి మీదో కాలు మీదో ఇంకెక్కడ శరీరంలో ఎక్కడ కుట్టినా పర్లేదు, కానీ తేనెటీగలు మెయిన్గా అటాక్ చేసేది మన ఫేస్ మీద అటాక్ చేస్తాయి అన్నమాట. అంటే తేనెటీగలు కాలు మీద కరవడానికి కానీ లేదా చేతి మీద కరవడానికి కానీ ఎక్కువ ట్రై చేయవు. ఫేస్ మీద కుడితే 24 గంటలు అది విపరీతంగా వాపు వచ్చేసి ముఖం ఎవరో చూడలేనంతగా తయారు చేస్తాయి. అందుకని ఫేస్ మీద కరవకుండా చాలా ఎక్కువగా కేర్ తీసుకుంటాను అనమాట. చూడు, లైట్ వేయడం వల్ల లైట్ని ఎన్ని ఈగలు వచ్చి అటాక్ చేస్తున్నాయో చూసారా, వింటున్నారా సౌండ్? క్యామ్ అనమాట, అది కెమెరాకి వచ్చి అటాక్ చేస్తున్నాయి. మొత్తానికి అయితే తేనె పొట్టు అయితే తీస్తాం. తేనె చాలా తక్కువ వచ్చింది. మిగతా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అవును. తేనె.
చూడు.